Thank you sir. ఓహో, రామ్మూర్తి గారా, వాళ్ళు కూడా ఆలస్యంగానే వచ్చారన్నమాట.
క్షమించండి సార్, రెండు నిమిషాలు లేట్ అయింది.
రెండు నిమిషాలు నీ దృష్టిలో రెండు నిమిషాలంటే అంత సాధారణంగా ఉంది. రెండు నిమిషాల్లో ఎన్నెన్ని జరగచ్చో తెలుసా? As a matter of fact రెండు నిమిషాల ముందు నీకు ప్రమోషన్ ఇద్దామనుకున్నాను. మరి ఇప్పుడు రెండు సంవత్సరాల దాకా
సార్.
అభిప్రాయాలు చెడగొట్టుకోవడానికి అర నిమిషం కూడా పట్టదు.
క్షమించండి సార్, ఇంకెప్పుడు లేటుగా రాను, బుద్ధి వచ్చింది.
గుడ్, చాలా ఖరీదైన పాఠం నేర్చుకున్నారు ఇవాళ. నా స్వానుభవం మీద తెలుసుకున్న సత్యాల్లో మొట్టమొదటిది వాల్యూ ఆఫ్ టైం, కాలం విలువ. మనం జీవితంలో ఏది పోగొట్టుకున్నా మరలా సంపాదించుకోవచ్చు, కానీ ఒక్క క్షణం పోతే తిరిగి రాదు. తెలుసా?
తెలిసిందండి.
తెలిస్తే ఇంకా ఇక్కడే నిలబడ్డారే. మీ టైము మా టైము వేస్ట్ చేయకుండా వెళ్ళి పని చూసుకోండి.
అలాగేనండి.
ఇదిగో వెంకట్రావు, మీ అమ్మాయి పెళ్లి కోసం నువ్వు నా దగ్గర దాచించుకున్న డబ్బు.
Thanks అండి.
ఇదిగో దానికి వడ్డీ.
వడ్డీ ఎందుకు సార్?
పిచ్చివాడ, డబ్బు విలువ నీకు తెలియదు. డబ్బు పిల్లల్ని పెడుతుంది. నువ్వు నా దగ్గర దాచుకున్న డబ్బు నేను బ్యాంకులో వేశాను, ఈ వడ్డీ వాళ్ళిచ్చిందే. చూడు, డబ్బు మనిషి ఎప్పుడు ఐడిల్గా ఉండకూడదు. డబ్బు విలువ తెలుసుకుంటే మనిషి ప్రయోజకుడు, ప్రజ్ఞావంతుడు అవుతాడు. ఇందా తీసుకో.
ఈవేళ ఏ ఊరో పండింది, ఎన్నడూ లేనిది మాతో కలిసి భోంచేస్తున్నారు.
అదేమిటే, ఏడాదికి ఒకసారైనా కలిసి భోంచేయాలని ఎవరికుండదు?
పోలేండి, మీకు ఇంకా ప్రేమ మమకారం ఉన్నాయన్నమాట.
ఉండక నేనే సన్యాసినా స్వామిలో ఉన్నా?
అబ్బే, మీరెందుకు స్వాముల వారు అవుతారు? లోకం అంతా నన్నే స్వాముల వారు పెళ్ళామంటున్నారు.
నీకేం లోటే? ఇల్లు, వాకిలి, సిరి సంపద, ఆహా రత్నాలు లాంటి ముగ్గురు బిడ్డలు, వీడికి సినిమాలు క్లబ్బులు, వాడికి నాటకాలు పిచ్చి, దానికి ఫ్యాషన్ల పిచ్చి. దాన్ని కాన్వెంట్లో చేర్చొద్దంటే విన్నావు కాదు. ఆ డ్రెస్ ఏమిటి, ఆ భాష ఏమిటి, అది తెలుగు మాట్లాడుతుంటే ఇంగ్లీష్ లాగా ఉంది.
చాలండి మీ ఉపన్యాసం.
ఉపన్యాసం నాది కాదే, నువ్వు ఆ మహిళా మండలిలో మాట్లాడుతుంటావు చూడు.
మళ్ళీ మొదలు పెట్టారు. నాకు అసలు పేరు రావడం మీకు ఇష్టం లేదు.
అది కాదే నేను చెప్పేది.
మీరేం చెప్పక్కర్లేదు, మీకేం ముచ్చట్లో అక్కర్లేదు. విందులా వినోదాలా? మిగతా డబ్బున్న వాళ్ళంతా చూడండి, మీటింగ్లు పెట్టించుకుంటం లేదు, ఫోటోలు తీయించుకుంటం లేదు, పూలమాలలు వేయించుకుంటం లేదు.
పూలమాలలు వేయించుకునే అర్హత గుడిలో ఉన్న దేవుడికి ఒక్కడికేనే, మనకు కాదు.
చాలండి మీ చాదస్తం.
గంగయ్య, బియ్యం బాగా చేయడానికి ఒక కళ్ళజోడు కొనుక్కో. గుడ్డు మాలో ఒక మెట్టకి రెండు రాళ్ళ. ఇవే కూర ముక్కలా కంకర రాళ్ళ?
Hopeless, hopeless.
ఏంటి బాబు?
ఈ అన్నం మేంచి ఈగ డోరీ చేసింది. చిచి, ఈ అన్నం ఎవరు తింటాడు?
చిరుబాబు,
కడుపు నొప్పి. నీ చేతి వంట ఒక పూట తింటే మూడు పూటలు కదా నాయన. ఏదో కంపెనీ కోసం కూర్చున్నా.
బాబు, నిజంగా నా వంట బాగాలేదా? అన్నంలో రాళ్ళున్నాయా? నీ వండితే అజీర్ణమా బాబు, అజీర్ణమా?
ఊరుకో గంగయ్య, తల్లిచాలు పిల్లలు కడుపు నిండితే గారెలు చేదు. వాళ్ళు సాయంత్రం ఏ హోటల్లోనో ఇక్కడ దాకా మెక్కొచ్చి ఉంటారు. వాళ్ళకేం తెలుసు మెతుకుపోతే బ్రతుకుపోతుందని.
రోజు ఇంతే బాబు, రెండు పూట్ల వండటం, బిచ్చగాళ్ళకి పెట్టడం.
పుణ్య గంగయ్య, అలాగైనా పది మంది పేదవాళ్ళకి అన్నం పెట్టుకుని అవుతున్నాం, అది పుణ్యమే.
కోడి ఒక కోనలో, పుంజు ఒక కోనలో,
శారదా, శారదా,
ప్రేమ లేని కానలో. అయ్యయ్యో భలేవరండి, ఈ పాట నాకెంతో ఇష్టం.
నీతో కొంచెం మాట్లాడాలి శారదా.
ఇప్పుడు శ్రోతలు కోరిన పాటలు వస్తున్నాయి, రేపు మాట్లాడుకుందాం.
అది కాదే, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారా, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవి చెయ్యాలిగా.
చేద్దాం చేద్దాం. ఈ పాట వినండి, ఎంత బాగుందో.
నాన్న, నాన్న, హోల్డ్ ఆన్, హోల్డ్ ఆన్.
ఏమిట్రా
తారీఖు మారిందిగా, నెలసరి బడ్జెట్, డిమాండ్ నోటీస్.
ఇంటి ఖర్చులకి చెక్ రాసి గంగకి ఇచ్చాను.
Hold on. ఇవి మా ఖర్చులకు నాన్న. ప్రియమైన నాన్నగారికి, అత్యంత ప్రియమైన అమ్మగారికి శ్రీముఖం.
చీరలు రెండు వేలు, చంద్రానికి పదిహేను వందలు, కల్పన వెయ్యి రూపాయలు, రాజుకి వెయ్యి రూపాయలు.
అడిగినంత ఇవ్వక తప్పదు, డివాల్యుయేషన్ అంతా పెరిగిపోయింది.
అంతా పెరిగిపోయిందిరా, ఒక్క నీ తెలివి తప్ప. ఇదే సంసారమా గుండా పోయా? డబ్బంటే చిల్ల పెంకులు చింతగింజలు అనుకుంటున్నారా?
అయ్యో, చింతగింజలు చాలా ఖరీదు నాన్న, కావాలంటే కాఫీ గింజలు అమ్మేవాడిని అడుగు.
సంతోషించాలి ముందు మీ అమ్మని పిలువు.
ఏమిటండి కేకలేస్తున్నారు? ఏమైంది?
ఏమైందా? చూపిస్తా. ఇవన్నీ ఏమిటే చీరలు కాదు, ఇంకా రెండు వేల రూపాయల చీరల ఏం గంట కూడా కడతావా?
పోన్లేండి, మీకు ఇష్టం లేకపోతే చీరలు కొనుక్కోవడం మానేస్తాను. పాత చీరలే కట్టుకుంటాను ముష్టిదానిలాగా. డబ్బుంటే సరే, సుఖానికి నోచుకోవద్దు.
శారదా, నీ సుఖం నీ పిల్లల సుఖం అంటే నాకు ఇంకేం కావాలి చెప్పు. ఈ ఇల్లు, వాకిలి, సిరి సంపద ఇవన్నీ మీకోసం కాదు, నేనే కట్టుకుపోతానా? అది కాదు, పొదుపుగా వాడుకుని పొందిగ్గా ఉండాలి అంటున్నాను. కూర్చుని తింటే కొండలు కూడా తరిగిపోతాయి. ఒరే బీకా మానస్,
ఏమిటి నాన్న?
నేర్చుకున్న లెక్కలు ఏమైనా జ్ఞాపకం ఉన్నాయా? మర్చిపోయావా?
ఉన్నాయి.
నెలకి పదిహేను వందలు అయితే రోజుకి ఎంతరా?
యాభై.
నువ్వు చేసే నిరుద్యోగం తోడు యాభై రూపాయలు ఖర్చా?
మన హోదాకి తగ్గట్టుగా ఉండాలిగా నాన్న. ఏనుగు చచ్చినా వెయ్యే, బతికినా వెయ్యే.
అవునండి, వాడేం దరిద్రులు కడుపును పుట్టలేదు. అంతస్తు హోదా మీకు అక్కర్లేకపోతే వాడికి అక్కర్లేదనుకున్నారా?
అయితే తప్పు నాదేనంటావు.
ఏమో నాకు తెలియదు. నేను కాపురానికి వచ్చింది మొదలు కష్టం అంటే ఏమిటో నేను ఎరుగను. ఇక మీ దయ వల్ల
ఇక మీరెవ్వరూ ఏమీ కష్టపడవలసిన అవసరం లేదు. కొత్తగా కలకలలాడుతున్న మన సంసారాన్ని పది మంది నోడలు మాత్రం పండు.
నాన్నగారు జిందాబాద్, నాన్నగారు జిందాబాద్. అమ్మా, నాన్న సింగరాజు లింగరాజు కాదు, దానకన్నుడే, కానీ కొంచెం నశ.
నసో గిసో, ముందు నా డబ్బు నాకు ఇవ్వండి.
వచ్చావు, నీకే రాశారు చెక్కు. ఏటమ్మా?
సగానికి సగం తగ్గించారు. పదివేలు అడిగితే ఐదు వేలు ఇచ్చారు.
పర్వాలేదులే అమ్మా, ఇవాళకి జాలే, రేపు ఇంకో చెక్కు రాయించు. ఏది ఆ చెక్కు లేవు, మార్చుకొస్తాను.
అయ్యయ్యో, చేతి నిండా డబ్బు లేకుండా ఎలాగమ్మా బయటికి వెళ్ళటం?
అసలు ఎందుకు బయటికి వెళ్దాం?
ఏమిటి?
ఏం లేదమ్మా.
అమ్మగారు, శారదమ్మ గారు, దండాలమ్మా.
ఏమే రంగమ్మా?
పిల్లకి మందు కొనుక్కోడానికి ఒక్క రూపాయి అడిగాను కదమ్మా.
అది ఇప్పుడే వచ్చింది.
అమ్మా, ఒక్క మాట చెప్తాను, కోపం చేసుకోకండి. లక్ష్మి నట్ట ఇసిరి కొట్టకూడదమ్మా. కళ్ళకద్దుకుంటే కలకాలం ఉంటాను, ఇసిరి కొడితే ఇంట్లో ఉందంటుంది.
ఆహా, అభివందనాలు. ఏంటి ఏమిటి ఇదంతా? మిమ్మల్ని మన ఆదర్శ మహిళా సభకు ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నాం. అలాగా, చాలా సంతోషం, చాలా సంతోషం. కూర్చోండి కూర్చోండి. ఏ గంగనా, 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 త్వరగా రా. చూడు, వీళ్ళందరికీ tiffin, coffee, cool drink, ice cream అన్ని తీసుకురా. వెళ్ళు. ఈ సంవత్సరం మన సమాజం కార్యక్రమాలు ఏమిటి? ప్రసూతి కేంద్రం కట్టించడం పూర్తయింది. ఆ బ్లాక్ ఎవరి పేరు పెట్టాలా అని నిర్ణయించాలి. ఎవరి పేరు ఎందుకు, నా పేరే పెట్టండి. ఓ పాతిక వేలు ఇస్తాను. ఇంతకు పూర్వం కూడా ఒక పాతిక వేలు వాగ్దానం చేశారు. ఇంకో పాతిక వేలు కలుపుకోండి, మొత్తం యాభై వేలు. ఇప్పుడు కావాలా? పర్వాలేదమ్మా, ఇప్పుడు లేకపోతే రెండు వాయిదాల్లో ఇవ్వండి. ఎవరమ్మా నువ్వు? సమాజంలో కొత్తగా చేరావా? షావుకారు సుబ్బయ్య గారి భార్యని యాభై వేలు ఒక్కసారి ఇవ్వలేనా? ఉన్నది. గంగనా, అయ్యగారు ఎక్కడ? తోటలో ఉన్నారా? ఈ లోపల మీరంతా టిఫిన్ తీసుకోండి. ఏమండి?
అయ్యయ్యో, ఇదేం కర్మండి, తోటమాలుండగా.
మన పని మనం చేసుకుంటే తప్పే ఉందే. ఇంటి వాళ్ళ చేసేవాడు బయటి వాళ్ళ తినేవాడు లేడన్నారు.
ఆ సామెతలు పుట్ట. సంతోషించాం గానీ ముందు చేతులు కడుక్కుని చెక్కు మీద సంతకం పెట్టండి.
ఇదేం వేషమే ఈ దండ నువ్వును ముచ్చట తీరక సొంతంగా కొనేసుకున్నావేమిటి?
కొనుక్కోవాల్సిన కర్మ నాకేం పట్టింది? మా సభ్యులంటూ వేశారు. నేను మహిళా మండలి ప్రెసిడెంట్ని.
కృష్ణార్పణం.
ఏ సర్లేండి, ముందు చెక్కు మీద సంతకం పెట్టండి.
అబ్బే ఏమి లేదు. ఏమిటి యాభై వేలా? ఈ దండ బజార్లో ఐదు రూపాయలే, యాభై వేలు పెట్టుకున్నావా? ఏట్లో పారేసినా ఎంచి పారేయమన్నారే.
అంటారు అంటారు, మీ గుణం తెలుసును కనుకనే యాభై వేలే వేశాను, లేకపోతే లక్ష రూపాయలు వేసేదాన్ని.
లక్ష ఏ చెట్ల కాస్తనుకున్నావా?
అయ్యో, కేకలు వేయకండి, వాళ్ళు వింటారు.
<laughs> విన్నారు విన్నారు, రండమ్మా రండి. కారం.
వీరెవరు? వీరు వీరు
వీరు వీరి భర్త గారు.
నమస్కారం అండి.
<laughs> నమస్కారం నమస్కారం. ఏమమ్మా మీ మహిళా మండలి ఆదర్శాలు ఏమిటో?
మామూలే, మన చరిత్ర, సాంప్రదాయం, సంస్కృతి పెంపొందించుట, వినోద విజ్ఞాన కార్యక్రమాలు నడిపించుట.
అలా మొదలైనవన్నీ చేస్తారన్నమాట. అయితే చూడండమ్మా, ఇవన్నీ కూడా ఈవిడ ఆధ్వర్యంలోనే చేస్తారేమిటి కొంపదీసి?
నవ్వుతారే?
అబ్బే ఏమీ లేదు, నేను ఒకటి అడుగుతాను చెప్తారా? కందుకూరి వీరేశలింగం పంతులు గారి స్వీయ చరిత్ర చదివారా ఎప్పుడునా?
వీరేశలింగమా? ఆయన ఎవరు? ఏ పత్రికలో రాస్తారు?
నా అర్పణం. ఇలాంటి ఆడవాళ్ళు పుడతారనే ఆ లోకపురుషుడు తొందరగా కాలపురుషుల్లో కలిసిపోయాడు.
వీరేశలింగం గారు చనిపోయారా?
<laughs> అమ్మా, మహిళలను ఉద్ధరించే మహాపురుషుని గురించే మీకు తెలియదు. మీరు మన చరిత్రను సాంప్రదాయాన్ని ఉద్ధరిస్తారా? ఎందుకు వచ్చిన పనులు కానీ నా మాట విని మంచి గ్రంథాలయం స్థాపించి చక్కని పుస్తకాలు చదువుకోండి.
చదువుకుంటారులేండి, ఆయన మాట పట్టించుకోకండి. మీరు వెళ్ళి హాల్లో కూర్చోండి, నేను చెక్కు రాయించి తీసుకొస్తాను. వెళ్ళండి. నలుగురిలో నా పరువు తీస్తేనే కానీ మీకు నిద్ర పట్టదు. రేపు వాళ్ళ మధ్య తలెత్తుకుని ఎలా తిరగలను? నాకు అసలు పేరు రావడం మీకు ఇష్టం లేదు.
శారదా,
ముందు సంతకం పెడతారా లేదా?
పెట్టను.
ఏంటి పెట్టరు? సంతకం పెట్టరు? సర్లేండి, ఏనో యోగయో చూసుకుంటాను. నేను చస్తే అందరూ కూడా వదిలిపోతుంది.
శారదా,
వదలండి.
సరే. ఆడది ఉసురుమంటే ఆరు తరాలకు అరిష్టమట. నేనేదో నీ కొడుకులకి మనవలకి కూడ పెడదాం అనుకున్నాను, నువ్వు అది కూడా మిగిల్చేయట్లేవు. ఇందా తీసుకో వెళ్ళు.
అమ్మా, టిఫిన్ చేసేళ్ళండి.
ఓ టిఫినా? టైం అయిపోయింది. మహిళా సమాజంలో నాకు మీటింగ్ ఉంది. టిఫిన్ అక్కడికే తీసుకురా. గంగయ్య, అందరికీ తీసుకురా. పది మంది ఉంటాం.